హాయ్ అండి, welcome to my channel. ఈరోజు illapalli శివపురం అనే గ్రామంలో నూట ఎనిమిది స్తంభాల గుడికి వచ్చాము. ఇది తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో ఉంది. ఈ టెంపుల్ రాజమండ్రి నుంచి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఈ ఆలయం పచ్చని పొలాల మధ్యలో ఉంది. ఇక్కడ స్వామి ఇష్టకామేశ్వరి సహిత శ్రీ సత్యరామ రసలింగేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నారు. వెనకాల భూగర్భ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ గుడిని సత్యరామ్ తిలక్ గురువు గారు కట్టించారు. ఇదంతా కూడా అతని ఐడియా అంటండి. ఈ గుడిని కట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇంగోండి చూస్తున్నారు కదా, ఇవే నూట ఎనిమిది స్తంభాలండి. ఒక్కొక్క స్తంభం మీద మళ్ళీ వయ్యా నూట ఎనిమిది శివలింగాలు చెక్కి ఉన్నాయండి. మళ్ళీ ఒక్కొక్క స్తంభం కింద ఒక చిన్న శివలింగం ఉందండి. ఆ శివలింగాలని కాశీ నుంచి తెచ్చి ప్రతిష్ఠించారు. కింద ఉన్న ఆ శివలింగం మీద మనం వాటర్ పోస్తే నేరుగా గర్భగుడిలో ఉన్న శివలింగం మీద పడుతుంది అండి. అలాగే ఇక్కడ కార్తీక మాసంలో అయితే ఫుల్ రష్గా ఉంటుందంటండి. ఇక్కడ కార్తీక మాసంలో ఒక రోజు అయితే అన్నదానం జరుగుతుందండి. అది ఎలా అంటే ఒక గోమాతని తూకం వేస్తారంటండి రైస్తో. ఆ గోమాత ఎంతైతే తూకంతో వచ్చే బియ్యంతో ఆ రోజు వచ్చే భక్తులకి అన్నదానం చేస్తారండి. సుమారు పదివేల మందికి పైనే భోజనాలు ఉంటాయంటండి ఆ రోజైతే. ఇంకోండి ఆ వెనకాల కనబడుతుంది చూడండి, అదే భూగర్భ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఆ టెంపుల్ కూడా స్పెషలేనండి. ఇక్కడ ఇక్కడ ప్రతి శనివారం కూడా స్వామికి కాసులతో పూజ చేస్తారండి. ఆ కాసులని అంటే రూపాయి కాయిన్స్ అండి. అవి మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు ఏడు కాసులు అయితే ప్రసాదంగా భక్తులకి ఇస్తారండి. ఇంకోండి చెప్పాను కదా ప్రతి స్తంభం కింద ఒక్కొక్క శివలింగం ఉంటుందని. ఇంకోండి వాటరు అలా పోసుకోవచ్చండి. ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి టికెట్. మనకి ఒక గ్లాసు ఒక వాటర్ ఇస్తారు. అవి పోసుకుంటూ మనం నూట ఎనిమిది స్తంభాలకి పోసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకోండి మీకు చూస్తున్నారు కదా, ఇవే శివలింగాలండి. మళ్ళీ ప్రతి స్తంభం మీద కూడా స్వామివారి అష్టోత్తరం నూట ఎనిమిది మంత్రాలు ఉంటాయి కదండి, అవి రాసి ఉన్నాయి చూడండి. ఓం హరాయ నమః అని అలా ప్రతి స్తంభం మీద రాసి ఉన్నాయి. మనం వాటర్ పోస్తున్నప్పుడు ఆ నామాన్ని జపించుకుంటూ మనం నూట ఎనిమిది స్తంభాలకి పోసుకోవచ్చు. లేదు అంటే ఓం నమ శివాయ అనుకుంటూ కూడా మనం జపించుకుంటూ వెళ్ళొచ్చు.
అలాగే ఇక్కడ ప్రతి స్తంభం మీద వెయ్యి నూట ఎనిమిది లింగాలు ఉన్నాయి కదా! మొత్తం అన్నీ కలుపుకుంటే మనకి లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు శివలింగాలండి ఇవన్నీ కూడా. అలాగే ఒక్కసారి కనుక మనం ఈ గుడి చుట్టూ ప్రదక్షిణం చేశామంటే లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు శివలింగాల చుట్టూ తిరిగినట్లే. అలాగే ఈ ఆలయం చుట్టూ నూట ఎనిమిది సార్లు కనుక మనం ప్రదక్షిణం చేశామంటే కోటి లింగాలకి ప్రదక్షిణం చేసినట్లే. ప్రతి అమావాస్యకి కూడా ఇక్కడ చండీ హోమం చేస్తారు. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా కాలసర్పదోష నివారణకు హోమం చేస్తారు. ఇంకోండి, ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకుందాం. గణపతిని దర్శించుకున్నాక మధ్యలో స్వామి ఉంటారండి. ఇంకోండి నందీశ్వరుడు. అలాగే మేము వెళ్ళే టైంకి గుడి క్లోజ్లో ఉందండి. మనం ఏ టైంలో వెళ్ళినా కూడా మనకి ఇలాగా గుడి క్లోజ్ అయినా కూడా మనకి స్వామి కనబడుతూనే ఉంటారు. అలాగే మనం వాటర్ కూడా పోసుకొని ఇస్తారండి, ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే మార్నింగ్ ఏడింటి నుంచి ఈవినింగ్ ఏడింటి వరకు కూడా గుడి ఓపెన్లోనే ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. మధ్యలో వన్ అవర్ బ్రేక్ ఇస్తారంతే. అన్ని స్తంభాల కింద శివలింగాల మీద వాటర్ పోస్తూ ఉంటే ఇలా డైరెక్ట్గా వచ్చి గర్భగుడిలో ఉన్న ఇంకోండి స్వామివారి మీద పడుతున్నాయి కదా, చూడండి మీరు కూడా ఎంత బాగుందో కదా. యాక్చువల్గా అయితే ఇక్కడ మనకి గోల్డ్ రంగులో కనబడుతుంది కానీ యాక్చువల్గా వైట్ కలర్లో ఉంటుందండి. ఎందుకంటే పాదరస శివలింగం కదా, అందుకని. మార్నింగ్ అయ్యవారు వచ్చి పూజ చేసి అభిషేకాలు చేస్తున్నప్పుడు వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగి ఇలా బంగారపు వర్ణంలోకే వస్తుందంటండి. చాలా అద్భుతంగా అనిపించింది. ఫస్ట్ టైం అండి నేను ఇలాగ పాదరస శివలింగాన్ని దర్శనం చేసుకోవడం. అలాగే ఇక్కడ లింగాష్టకం ఉంది, లింగాష్టకాన్ని కూడా చదువుకుని పక్కన అమ్మవారు ఇష్టకామేశ్వరి అమ్మవారండి. అమ్మవారికి ముడుపులు కడతారండి ఇక్కడ. వివాహం కాని వాళ్ళు, పిల్లలు లేనివారు అమ్మవారికి ముడుపులు కట్టుకుంటారు. తప్పకుండా కోరికలు తీరుతాయండి. అలాగే ఇక్కడ వెనకాల చెప్పాను కదండి, భూగర్భ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని. రండి స్వామివారిని దర్శించుకుందాం. ఇందాక రైస్ గురించి చెప్తానన్నాను కదండి. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు కదా. ఇక్కడ అన్నపూర్ణాదేవి వారు ఉన్నారండి. మన శక్తి కొలది ఎంత రైస్నైనా మనం పట్టుకెళ్ళొచ్చండి. ఇంకోండి ఇక్కడ ఒక హోల్ ఉంది, అందులో చేస్తే అమ్మవారి పాదాల దగ్గర ఒక గిన్నె ఉంది, నేరుగా అక్కడికి వెళ్తాయి. ఈ రైస్ని ఈ చుట్టుపక్కల ఉన్న పేద ప్రజలకు భోజనం వండి పట్టుకెళ్తారంటండి డైలీ కూడా. చాలా బాగా అనిపించింది. ఈసారి మీరు కూడా వెళ్తే తప్పకుండా రైస్ని తీసుకెళ్ళండి.
ఇంగోండి స్వామివారి దగ్గరికి వెళ్దాం. సెల్ లైట్ వేసుకుని వెళ్ళాలన్నారండి లోపలికి. ఇక్కడ ఏమైందంటే నా సెల్ లైట్ ఆన్ అవ్వలేదండి. లోపలికి ఎంటర్ అయిపోయాం. కానీ ఒక్కసారి స్వామివారిని చూడగానే చాలా ఒక రకమైన ఆనందం కలిగిందండి. అక్కడ ఒక చోట లైట్ ఉంది. ఇదిగోండి ఇలా ఇంత చీకటిగా ఉంది మొత్తం అంతా కూడా. స్వామివారి దర్శనం చాలా బాగా అనిపించిందండి. అలాగే బయటకు వచ్చేసామండి. ఇంగోండి ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. చండీ హోమం కూడా చేస్తారన్నాను కదా. ఇంగోండి ఇవన్నీ ఇవే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.